ఆంధ్రప్రదేశ్ వడ్డెర వృత్తిదారుల సంఘం రాష్ట్ర ప్రథమ మహాసభల సందర్భంగా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. నెల్లూరు నగరంలోని రోటరీ ఆడిటోరియం నందు జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర వడ్డెర వృత్తిదారుల సంఘం సమాఖ్య రాష్ట్ర అధ్యక్షునిగా వెంకటయ్య, ప్రధాన కార్యదర్శిగా గుంజి దయాకర్, కోశాధికారిగా
విత్తనాలు తెచ్చుకోని చెప్పి చెప్పడం జరిగింది. ఆ కేసులో ఆ బిడ్డకి తల్లిదండ్రులకు డబ్బులు ఇప్పించాము. ఇద్దరు బిడ్డలు ఉంటే ఆ ఇద్దరు బిడ్డలు కూడా ఉన్నత చదువు వరకు, అంటే జూనియర్ కాలేజ్ వరకు మీరు చిన్న
శివాలను ఎన్నుకున్నారు. మొత్తం పద్నాలుగు మందితో కూడిన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. కార్యవర్గంలోకి రత్నయ్య, మోహన్, నాగరాజు, శంకర్, రమణయ్య, గంగయ్య, శ్రీరాములు తదితరులు ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గానికి అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం అధ్యక్ష కార్యదర్శులు మీడియా సమావేశంలో మాట్లాడారు.
మిత్రులారా, నా పేరు గుంజి దయాకర్. ఆంధ్రప్రదేశ్ వడ్డెర వృత్తిదారుల సంఘం ప్రథమ రాష్ట్ర మహాసభల్లో నేను కార్యదర్శిగా ఎన్నిక కావడం ఒక విధంగా అదృష్టం అయితే, మరొక విధంగా బాధ్యత పెంచడమైనది. గతంలో కన్వీనర్గా ఉన్నాను. గతం కంటే కూడా రాబోయే రోజుల్లో నాకు ఇచ్చినటువంటి కమిటీ ఇచ్చినటువంటి వడ్డీల వడ్డీల వృత్తిదారులు ఈ మహాసభ ఇచ్చినటువంటి కార్యదర్శి పదవికి నేను నా శాయశక్తుల పనిచేసి వన్నె తెస్తానని తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, సంఘం ఏర్పడి పది సంవత్సరాల పైనైనా కానీ మహాసభలు కరోనా కారణముగా మొదటి సభ ఆగి మొదటి మహాసభ జరుపుకొని ఉండాల్సింది ఆగిపోయినది. ఇప్పుడు మహాసభ జరుపుకొని ఈ యొక్క నూతన కమిటీని ఏర్పాటు చేసుకున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై ఐదు లక్షల మంది ముప్పై లక్షల మంది వడ్డర్లకు మేము అండదండలుగా ఉంటామని, వాళ్ళల్లో ఉన్నటువంటి డెబ్బై శాతం వడ్డెర ప్రజానీకం ఈరోజు అత్యధికంగా వెనకబడి దుర్బల స్థితిలో ఉన్నటువంటి వీళ్ళందరికీ తరపున మేము నిలబడి వాళ్ళ సమస్యల మీద పనిచేస్తామని, ముఖ్యంగా ఈరోజు అధునాతనమైనటువంటి యంత్రాంగం వచ్చి వడ్డెర వృత్తిదారుల యొక్క పనిలో దోచుకున్నారు. ఈ యొక్క దోపిడీని వలన ఈరోజు వడ్డెర వృత్తిదారులు వాళ్ళు చేసేటువంటి పనుల్లో చాలా వరకు ఇబ్బందులు వచ్చాయి. అయినప్పటికీ ఈరోజు ఒక ముప్పై శాతము ముప్పై ఐదు శాతము ఆ పని చేసి జీవించేటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ జీవించేటువంటి వారి తరపున ఆ ఉన్నటువంటి ముప్పై ఐదు శాతం మంది వడ్డెర వృత్తిదారుల తరపున మేము ఎల్లవేళలా వాళ్ళ యొక్క బాధల్లో పాలుపంచుకుంటామని, వృత్తిరీత్యా వచ్చేటువంటి సమస్యల్ని మేము అధిగమించి వారికి న్యాయం వడ్డెర వృత్తిదారులకు న్యాయం జరిగేటట్టుగా మేము పోరాటం చేస్తామని, అదేవిధంగా క్వారీలలో, మైనింగ్ సెక్టార్లో ప్రభుత్వం భూస్వాములకి, బడా కార్పొరేట్లకి కట్టబెడతా ఉందని, వాటిని వాళ్ళని నిలదీసి ఆ యొక్క న్యాయంగా రావాల్సినటువంటి వడ్డీ వృత్తిదారులకు మేము ఆ పనులలో అధికంగా ఇది చేయగలమని, అదేవిధంగా ఎక్కువ మంది వలసలు వెళ్తున్నారని, వలసలకి కారణం భూమి లే భూమి చేతిలో లేని వల్లనే వలసలు జరుగుతున్నాయని, ఆ వలసలు అరికట్టాలంటే వృత్తిదారుల చేతుల్లో కనీసం రెండు ఎకరాల భూమి ఉండాలని, అదే వృత్తిలో చనిపోయినటువంటి వారికి ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియో ఇవ్వాలని, వడ్డెర కార్పొరేషనుకి వెయ్యి కోట్ల నిధులు కేటాయించాలని, కేటాయించినటువంటి నిధులకి విధి విధానాలు ప్రకటించి వడ్డెర వృత్తిదారులకు, వడ్డెర వృత్తిదారుల సమస్య సంక్షేమానికి, అభివృద్ధికి ఖర్చు చేసే విధంగా ప్రభుత్వాన్ని నిలదీస్తామని, ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి న్యాయమైన రాయితీలు, న్యాయమైన కూడా మా వంతు మేము కృషి చేస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా మిత్రులారా.
వెంకటయ్య, తిరుపతి. ఈ మొద ప్రథమ మహాసభలో నన్ను రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నిక చేసుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాల్లో సగం జిల్లాలోనే సంఘం పనిచేస్తూ ఉంది. అయితే భవిష్యత్తులో రాబోయే మూడు సంవత్సరాల్లో మళ్ళీ రెండో మహాసభ నాటికి మొత్తం జిల్లా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు సంఘాన్ని నిర్మాణాన్ని విస్తరింపజే చేయడానికి, ఆ విధంగా మొత్తం అన్ని జిల్లాల్లోనూ సంఘ సభ్యుల సమస్యలపైన ఉధృతంగా పోరాటాలు నిర్వహించడానికి బాధ్యత తీసుకుంటానని నేను తెలియజేస్తున్నాను.